అన్యమత ఉద్యోగులను తొలగించే క్రమంలో సీరియస్ నిర్ణయాలే తీసుకుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ నేపథ్యంలోనే అంటే ఇప్పటికే టీటీడీ విజిలెన్స్ వద్ద అన్యమత ఉద్యోగుల వివరాలు అయితే ఉన్నాయట. ఆ వివరాల నేపథ్యంలో విచారణ కూడా జరుగుతోంది, మొదలైంది. గతంలో అన్యమత ఉద్యోగుల మీద ఎలాంటి నిఘా అయితే లేదు. కొత్త బోర్డు ఏర్పాటైన తర్వాతే చాలా సీరియస్గా విచారిస్తున్నారు, వ్యవహరిస్తున్నారు. ఇది TTD board chairman BR Naidu అలాగే ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. అందులో కీలక అంశాలు అయితే ప్రస్తావనకు వచ్చినాయి. ప్రధానంగా అన్యమత ఉద్యోగులకు విఆర్ఎస్ అవకాశం అయితే ఇచ్చారు. ఇప్పటికే కొందరు ముందుకు వచ్చారు. గతంలో కొంతమందికి ఇంక్రిమెంట్లు కట్ చేశారు. అయినప్పటికీ కొందరు నిబంధనలు ఉల్లంఘిస్తూనే ఉన్నారు. విచారణలో తేలితే ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పారు. అయితే ఆలయానికి సంబంధం లేని టీటీడీ తిరుమలలో ఆలయానికి సంబంధం లేని టీటీడీ పరిధిలో ఉన్న ఆసుపత్రులు కానీ విద్యా సంస్థల్లోకి అన్యమత ఉద్యోగులను బదిలీ చేసే అంశాన్ని కూడా పరిశీలించాలి అని చెప్పి ప్రభుత్వం సూచించిందట. ఇటీవల దేవాదాయ శాఖ మంత్రితోనూ ఇదే అంశంపై చర్చించారు. ఇది చాలా సున్నితమైన అంశం. ప్రతి ఉద్యోగి ఇంటికి వెళ్ళి తనిఖీ చేయడం అనేది సాధ్యం కాదు. అన్యమతస్తుల్ని సమాచారం అందిన వెంటనే మాత్రం విజిలెన్స్ విచారణకు ఆదేశించి నిజమైన తేలితే గనక ఇమీడియట్గా అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయితే అన్యమత ఉద్యోగులు ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారు అనే లెక్క అయితే లేదట. 2018లో కొంతమంది అన్యమత ఉద్యోగులను తొలగించేందుకు నోటీసులు ఇస్తే కోర్టు నుంచి వారు స్టే తీసుకొచ్చారట. వారిలో 20 మంది పదవీ విరమణ చేశారు. మరొక 22 మంది అధికారికంగా ఉన్నారు. అలాగే ప్రభుత్వానికి కామన్ గుడ్ ఫండ్ పెంచే అంశం మీద కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అనేది. అయితే చాలామంది ఇప్పుడు అన్యమత ఉద్యోగులకు విఆర్ఎస్ అవకాశం కూడా ఇచ్చారట. వాలంటీర్ రిటైర్మెంట్, వాళ్ళకి వాళ్ళు రిటైర్ అయిపోతే వాళ్ళకి వచ్చే బెనిఫిట్లన్నీ వస్తాయి. ఆ అవకాశం కూడా ఇచ్చారు. దాన్ని కొంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారు, కొంతమంది సద్వినియోగం చేసుకోవట్లేదు. ఏది ఏమైనా టీటీడీలో పనిచేసే అన్య మతస్థులందరినీ కూడా వాళ్ళని విఆర్ఎస్ తీసుకుంటారా, లేదంటే వేరే శాఖలకు తరలిస్తారా, లేదు అంటే వాళ్ళని సస్పెండ్ చేస్తారా, ఆ నిర్ణయాల విషయంలో అయితే మాత్రం చాలా సీరియస్గా వ్యవహరిస్తోంది టీటీడీ.